ప్రశ్న చేసుకోవాలి. అమ్మ దర్శనానికంటే మొట్టమొదలు తనలోనున్నటువంటి ఆత్మజ్యోతి స్వరూపమైనటువంటి తేజస్వరూపం ప్రకాశింపబడేటటువంటి ఆనందం మన లోపల కలిగితే ఆ అమ్మను మనము ఏ పత్రి, ఏ పుష్పమో, ఏ ఫలమో పెట్టేటటువంటి పని లేదు. పవిత్రమైనటువంటి ఆనందాన్ని ఆ పరమేశ్వరికి అర్పణ చేసేటటువంటి ధర్మాన్ని గ్రహించాలని మీ అందరిని అడుగుతున్నాను. ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా మనలో ఉండేటటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో, అమ్మా ఇదే సర్వం, నీకు పప్పు భక్ష పరమాన్నాలన్నీ కూడా ఈ ద్వారానే ఇవ్వగలుగుతానే తప్ప, మరి ఇంకా నేను ఆ భక్ష్యాలు అవన్నీ ప్రసాదాలన్నీ పెట్టినా కూడా మీరు భుజిస్తుండ్రా లేదా అనేటటువంటి తేజాన్ని నాకు ప్రసాదించలేదు. కాబట్టి నా మనసు నీకు అర్పణ చేస్తూ నాలో ఉన్నటువంటి నిశ్చలమైన హృదయాన్ని నీకు నైవేద్యంగా అర్పిస్తున్నానని మాతృదేవికి నమస్కరించుకునేటటువంటి మనస్సు మన దగ్గర ఎంత గొప్పదై ఉంటే అంత మంచిది. బంధువులారా, ఎందుకు ఆ పరమేశ్వరుడు ప్రకృతిలో మనల్ని అందరినీ కూడా ఒక బంధముగా జన్మ ఇచ్చాడు కాబట్టి ఈ జన్మను తరింప చేసుకోవాలంటే ఈశ్వర, అజ్ఞానమైనటువంటి క్రిమి కీటక మృగపక్షి జాతుల్లో ఉండేటటువంటి లక్షణం కాకుండా మానవ జాతిగా నాకు ఇచ్చినటువంటి యొక్క జ్ఞానాన్ని నేను ఉపయోగించుకొని మీ సేవ చేసుకుంటాను అనేటటువంటి ధర్మాన్ని దండం పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా భగవంతునికి మనం ఏమిస్తే తీసుకుంటాడు, ఏమిచ్చినా తీసుకోడు. కానీ తను పొందుతున్నాడా అంటే పొందుతున్నాడు, కానీ మనకు తెలియకుండా పొందుతున్నాడు ఆయన. మనకు తెలిసినట్టు మాత్రం లేడు. కాబట్టి మనకు తెలిసినట్టు కావాలి అనుకుంటే మనం ఏం కావాలి కదంటే, మనము లేనటువంటి ఆనందం మన లోపల నీలమై ఉండాలి. మనమే లేదు. నేనంటే ఎవరు పరమేశ్వర, నేను నేను అని చాలాసార్లు చాలా విషయాల్లో మాట్లాడుతూ ఉంటాను. కానీ నేను నిమిత్తమైనటువంటి వాడిని. నీ స్వరూపంలో నుండేటటువంటి నిస్వరూపాన్ని నాకు ప్రసాదించి నిశ్చలమైన తేజస్సంపన్నం ద్వారా పంచభూతాలను వనగూర్చి పరమేశ్వర నన్ను సృష్టించినటువంటి ధర్మాన్ని నీకెరుకున్నదే తప్ప నాకెరకలేదు. కాబట్టి ఆ సృష్టికర్తమైనటువంటి స్వరూపంలో నుండేటటువంటి సత్స్వరూపాన్ని నాకు ప్రసాదించి సర్వకాల సర్వావస్థల్లో నీవుండి నెరవేరుస్తున్నటువంటి యొక్క తేజస్వరూపుడవు కాబట్టి నీవే నా సర్వము అని మనం ఎలా అనుకుంటాం? నేను ఈ క్షణంలో నేనేమో చేస్తాను, ఏం చేస్తాం? మనం ఏం చేయలేం.
పరమేశ్వరుని యొక్క స్వరూపాన్ని గ్రహింపడానికి కావలసినటువంటి తేజాన్ని పొందుదామంటే మనకు నిశ్చలం లేదు, అనిశ్చలమే మనం గ్రహిస్తున్నదంతా కూడా, ఆపేక్షిస్తున్నదంతా కూడా అజ్ఞానమైనటువంటి యొక్క ధర్మాన్ని ఆశిస్తున్నాము. ప్రకృతిలో మెదులాడుతున్నటువంటి యొక్క ధర్మంలో నివసించబడేటటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్తును ఒక్కసారైనా మనం నిగ్రహించామా లేదా అన్నది మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. నేను నిగ్రహపడ్డానా? ఈశ్వరుని చింత చేయడం వలన నేను ఆనందపడ్డానా? ఆ ఆనందంలో నా హృదయాన్ని ఆ పరమేశ్వర అర్పణ చేశానా అనేటటువంటి ధర్మాన్ని ఒక్కసారి చైతన్య తేజస్సంపన్నమైనటువంటి కాంతితో విరాజిల్లే యోగాన్ని పొందాలని మాతృమూర్తులైనటువంటి తల్లులకందరికీ నేను నమస్కరిస్తూ ఆ ధర్మాన్ని మీకు అర్పణ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే సర్వంలోనున్నటువంటి సత్తు మనలో కూడా ఉంది, కానీ మనకు యోగం అనేటటువంటి జ్ఞానమును ప్రసాదించడు. ఆ జ్ఞానం ద్వారా స్థానమును గ్రహించగలిగేటటువంటి తరుణం మన లోపల ఎప్పుడు వేరుపడుతుందో అప్పుడే మనం పరమ పూజ్యాన్ని పొందినట్టు. ఆ పూజ్యనీయమైనటువంటి ఆనందానికి మనం అందరం కూడా దాసులం కావాలని అడుగుతున్నారు. ఎన్ని విద్యలు వచ్చినా, ఎన్ని శాస్త్రాలు తెలిసినా, ఎన్ని పురాణాలు చదవగలిగినా, ఎన్ని ఉన్నా కూడా నేను దాసకోటి దాసులకు దాసిని మాత్రమే అన్న హృదయం మన దగ్గర ఉంటే సర్వము మనకు వస్తుంది. నేను నాది అనేటటువంటి అనాలోచనకు గురయ్యి అజ్ఞానమైనటువంటి యొక్క కర్తవ్యాలను చేసి మోసపోయి పరమేశ్వర నేను కింద పడిపోయిన నీ దయ నా మీద లేదా అని అప్పుడప్పుడు అనుకుంటాం మనం. ఈశ్వర, నీవిచ్చిన జ్ఞానమును నేను ఎప్పుడు వడితొలిచాను, ఎక్కడ పడిపోయిందో నాకు తెలియదు, ఆ తెలివి నాలో ఉపయోగపడలేదు కాబట్టి నేను కింద పడిపోయా. ఆ తెలివినే, నువ్విచ్చినటువంటి తెలివినే నేను ఉపయోగిస్తే కింద పడేది ఉండదు అనుకుంటున్నాను పరమేశ్వర అని మనం అప్పుడప్పుడు అనుకోవాలి. నా తప్పే, నాకు మోసం జరిగింది. మనం ఇలా అనుకుంటామా ఎప్పుడైనా? అనుకో, అట్టెట్లవుతుంది అని వాదన చేస్తాం. పరమేశ్వరుడు నాకు ఎంత పొరపాటు చేసిండు అని అంతర్యామిలో తిట్టుకుంటూ ఉంటాం. కానీ అలా కాదు, ఎక్కడ నేను తెలియక చేసినో, ఏం చేసినో నాకు తెలియదు. కాబట్టి ఆ తెలివిని నాకు తెలివిగా ప్రసాదించు పరమేశ్వర అని దండం పెట్టాలి. ఆ తెలివిని ఏమడుగుతున్నాం మనము? ఆ తెలివిని తెలివిగా ప్రసాదించు పరమేశ్వర అని అడగాలి. ఎక్కడ అడగాలి? అంతర్యామిలో అడగాలి. చుట్టుముట్టు చూసే వాళ్ళ ముందు కాదు, చూసేవాళ్ళు వినే వాళ్ళ ముందు కాదు, తన హృదయంలో తాను అనుకోవాలి. అప్పుడప్పుడు అనుకుందామా? అటువంటి కర్తవ్యాలు మనం చేద్దామా వద్దా?
చెయ్యాలా వద్దా? మీ అందరిని అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం 1 కోటి చేసే వరకు ఇక్కడ నుండి వెళ్ళేది లేదు. మరి ఎన్నిసార్లు చేస్తే కోటి అవుతుందో మీరే చెప్పండి. అప్పుడు మనకేం కావాలి? పరమేశ్వరుని ఆశీర్వచనం కావాలి. ఎందుకంటే పరమేశ్వర, దేహం అన్నది నాది, దేహి అన్నది నువ్వు కదా, మరి నన్ను అంతకాలం చక్కటి మనసుతో ఉంచగలిగితే చాలు పరంధామా, నేను ఇంతకంటే ఎక్కువ కోరేది లేదు నేను అని అంటామా ఎప్పుడన్నా? లేదు స్వామీజీ, నాతోను అవుతలేదు అంటారు. నేనేమంటానప్పుడు, సరే బిడ్డ నువ్వు అనుకున్నట్టే కానీ అంటాను. అది పెద్ద దోషం కదా. నువ్వు అనుకున్నట్టే కానీ అనడం, గురువుగారు నువ్వు అనుకున్నట్టే కానీ అంటే చాలా పెద్ద దోషం. మరి దోషం తెచ్చుకోవచ్చా మనము? దోషాన్ని మనం అనుభవించవచ్చా? అనుభవించకూడదు. ఈశ్వర, ఇచ్చా నాది, ఈ ఇచ్చాకు కావలసినటువంటి ఆశీర్వచనం నీది. మనం ఇలా అనుకోవాలి ఎప్పుడన్నా కానీ, ఇచ్చా నేను, నా సంకల్పం ఉంది కాబట్టి ఇచ్చా ఈ కార్యక్రమం చేస్తున్నాను, కానీ ఇచ్చాకు కావలసినటువంటి రక్షణ నీ వల్లనే జరుగుతుంది తప్ప నా వల్ల ఏమీ జరగదు, నేనేమీ చెయ్యలేను, నాతో ఎటువంటి జరగదు, ఈ సర్వము నీ వల్లనే ఆనందాన్ని కలుగజేస్తావు అని నేను అనుకుంటున్నాను. ఆ శక్తిని కూడా నువ్వే ఇస్తావు. ప్రకృతి ఆకర్షణలో ఉండేటటువంటి కర్తవ్యంలో సంసారం అనేటటువంటి జీవితంలో మనము నావ నడిపిస్తున్నాం. ఆ సముద్రంలో, ఆ నావలో మనం ఉన్నాం కాబట్టి ఆ నావ భావన కంటే మనలో మనోనిగ్రహమైనటువంటి తేజస్సంపన్నంతో వికసించబడేటటువంటి ధర్మాన్ని ఉపయోగించబడితే ఆ చదువుతున్న పుస్తకాన్ని మైమర్చిపోయి ఆ సర్వేశ్వరుల్లో లీనమైపోయేటటువంటి సంతోషం మనలో వస్తుంది. అది కోటి కాదు, మనం ఎంత చేసినామో కూడా దానికి అంతుండదు. కానీ మనం ఎక్కడనన్నా దేహవేదన కానీ, ప్రకృతి భ్రమలో ఉండేటటువంటి అనాలోచన కానీ, అజ్ఞానమైనటువంటి యొక్క విధివిధానాల్లో భ్రమింపబడుతున్నటువంటి అనాలోచన వలన వచ్చేటటువంటి ఆరోగ్యం ఇది మనల్ని కొంచెం సేపు కూడా కూర్చొనివ్వదు. కాబట్టి ఆ సమయం లోపల మనం మర్చిపోవాలి అంటున్నాడు. మనల్ని మనం మర్చిపోవాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఎంత ఆనందం వస్తుందో మనం తెలుసుకోలేము. ఎవరైనా ఇటువంటి నిగ్రహాన్ని కల్పించేటటువంటి వారు ఉన్నారనుకోండి, వారికి తప్పకుండా ఇది అర్థమైపోతుంది. అటువంటి అర్థం చేసుకునేటటువంటి యోచన ఇక్కడే కాదండి, మన ఇంటిలో సంసార విధానంలో ఉండేటటువంటి ధర్మానికి కూడా ఈ ఆలోచన ఉన్నటువంటి వారి ఇల్లు సస్యశ్యామలంగా ఉంటుంది. ఎటువంటి లోటుపాట్లు ఉండవు. ఒకవేళ దారిద్ర్యం మనలో పీడించినా కూడా ఆ దారిద్ర్యాన్ని గోరు గోరగలిగినంతటి ప్రమాణంలో చిమ్మగలిగేటటువంటి యోగ్యత మన లోపల కలుగుతుంది. ఈ ఆలోచనలు మనకు ఉండవు. ఎందుకంటే పరమాత్మ ఒక గోరు గోరుకు తగిలినప్పుడు ఎంత ప్రమాణం ఉంటుందో అంత ప్రమాణంలో చిమ్మేస్తాడు అనేటటువంటి సత్యాన్ని మనం ఇప్పటి వరకు తెలుసుకోలేదు. అది తెలుసుకోవాలని మీ అందరికీ తెలియజేయడమే. ఎందుకంటే ఎప్పుడైనా నేను ఒక చిన్న పిల్లవాడిని, నాలో ఆలోచన సంభవం అయ్యి ఈశ్వర నోరాడని సమయంలో నిన్ను నా దేర రారా పరమేశ్వర అనేటటువంటి సంతోషంతోనే బయటకు వచ్చాను. ఇప్పటి వరకు ఇటువంటి యజ్ఞయాగాలు, పూజ పునస్కారాలు ఎన్నో జరిగాయి. కానీ నాకు తెలియకుండానే కొన్ని లక్షల చండీ యాగాలు జరిగిపోయి ఉండొచ్చు. మా దగ్గర ఉన్న పండితులందరూ కూడా మీకు చాలామందికి పరిచయం ఉంటారు. అందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు ఎన్నో చేసి ఎన్నో సేవల్లో పాత్రులైనటువంటి వారు ఉంటారు. నేను సంకల్ప మాత్రుణ్ణి. ఏమంటాను నేనంటే, నిన్నటి రాత్రి తెల్లవారే ముందు 5 గంటల, మొన్నటి రాత్రి తెల్లవారే ముందు 5 గంటల సమయం లోపల సంకల్పం వచ్చింది, లలిత నీ స్మరణ చెయ్యాలమ్మా, నేను నాకు మనోశక్తిని ప్రసాదించు అన్నాను. నేనేమనుకోలే, ఇంతే నేను ఇది చెయ్యాలి అనుకుంటున్నాను. ఇత గత ముందుకు కోటి పిడికల యాగం చేసినప్పుడు నాకు కోటి పిడికల యాగం జరగాలి అనే సంకల్పం ఉందమ్మా అనుకున్నా. కానీ ప్రాంతీయం అంతటా తిరిగి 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 విసుకొచ్చింది నాకు, ఎక్కడా దొరకలేదు. ఇంత గోమయం ఇంత కావాలంటే దొరకలేదు. కానీ ఆ ఈశ్వరు ఇచ్చేమిటో కానీ కొన్ని లారీల కొద్ది వచ్చినాయి. వారు డబ్బులు కావాలి స్వామీజీ అన్నారు. నువ్వేం అడిగితే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాను. ఒక్క లారీ వచ్చే వరకు అతను ఏమనలేదు. రెండో లారీ తీసుకొని వచ్చేటప్పటికి అతను అన్నాడు, నీ డబ్బులు వద్దు నాకు. అట్లా 80 లారీల గోమయం దొరికింది. అమ్మా నా తన పెట్టే ఆ శక్తి లేదు, నీకు నేనేమన్నా ఇవ్వాలి అంటే నా పెద్దవాళ్ళు ఎవరైనా నన్ను ఆర్థికంగా పెంచినటువంటి వారు ఎవరు లేరు, నా దగ్గర ఏ ఆశ సంపదలు లేవు. ఇది ఒక చెట్టు కింద, ఈ చెట్టు కింద పడుకున్నాను నేను. ఇక్కడ పక్కనే ఒక మర్రి మొక్క ముట్టింది, అక్కడ ఉన్నది ఒక రేగి చెట్టులో చెట్టుకు ఎత్తు పెట్టి పడుకున్నాను. ఇదంతా చేను.
స్వామీజీ క్షేత్రం కట్టాలి అంటే క్షేత్రం ఎంత ఉంది? మా అమ్మ నాన్నవారు ఇచ్చినటువంటి స్థలంలో ఇంత క్షేత్రము చిన్నది, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం. ఆ సమయంలో నేనేం చేసేవాడిని? వ్యవసాయం చేసేవాడిని. ఈ బిల్డింగ్ మీదకి ఎక్కితే ఇక్కడ కనిపిస్తున్న భూమి ఎంత వ్యవసాయం చేసిన. ఎప్పటి వరకు? 18 సంవత్సరాల వయసు వచ్చే వరకు వ్యవసాయం చేసిన. పబ్లిక్ అందరూ, జనాలందరూ కూడా గొడవలు పడ్డారు. స్వామీజీ మీరు ఈ వయసులో ఈ వేల పబ్లిక్లో ఇప్పుడు నువ్వు వ్యవసాయం పనులు చెయ్యొచ్చా అని అందరూ నా ముందు నిలబడ్డారు. అంతకుముందు నేను పశువుల కాపరిని, కానీ మా ఇంటి పశువుల కాదు, మా దగ్గర లేదు. ఇక్కడ కొంతమంది పాత వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసుంటారు, ఒక చిన్న గడ్డి గుడిసె, ఆ గుడిసెలో కాపురం చేస్తూ ఉండేవాళ్ళం. నాకు బిల్డింగులు, మిద్దెలు, మేడలు, సంపదలు ఆ సమయం లోపల నాకేమీ లేవు. నేను ఒక ఇంటి నౌకరు వాడిని మాత్రమే. మరి ఇంతటి దూరం ఆయన నన్ను తీసుకురావడానికి కారణం నాలో ఉన్నటువంటి సస్యశ్యామలమైన హృదయంతో నీ ఇచ్చనే అన్నాను. నేను ఎప్పుడు చూసినా నా ఇచ్చ ఏమీ లేదు, నేనేం చేయలేనటువంటి, నాకు చేత కాదు. ఆ సమయం లోపల తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, పేదవాణ్ణి. మేము మా తోడుగా నలుగురు అన్నదమ్ములం, ఇదే గ్రామంలో జన్మించినటువంటి వాళ్ళం. నేను రెండో అబ్బాయి. బంధువులారా, అటువంటి సంకల్పాలు ఎన్నో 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 చేసిన, అన్నీ పూర్తి చేసిన, కానీ నేను కాదు చేసింది. నన్ను చేయించిన వాడు ఈశ్వరుడు నా ఇంటున్నాడు అనేటటువంటి ఆత్మవిశ్వాసం నాకుంది. దండకారణ్యంలోకి వెళ్ళి ధనస్సు బాణాలు చేతులు పట్టుకొని వెళ్ళినప్పుడు 10 ఏళ్ళ పిల్లవాడు, నేను చిన్న పిల్లవాడు. లేడిని కొట్టడానికి పోయినప్పుడు 10 ఏళ్ళ పిల్లవాడు. మాతృమూర్తులారా, మా అమ్మ నన్ను ఏమి చేసి కన్నదో ఆమెకే తెలియాలి. ఆ దయామయత్వాన్ని నాకేమి ప్రసాదించిందో కూడా తెలియదు నాకు. ఆ మాతృగర్భంలో ఉన్నటువంటి నిశ్చల తేజస్సంపన్నమైనటువంటి ఆనందంతో కన్నదేమో అనేటటువంటి ధర్మము నాకు ఇప్పటికి కూడా అప్పుడప్పుడు పీడిస్తూ ఉంటారు. కొందరు తల్లులు ఉంటారు, గర్భం వచ్చింది అన్నప్పటి నుండి కనే వరకు ఒక్క నిమిషం కూడా శాంతి ఉండదు. అన్ని విషయాల్లో అనేక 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 పాలు పంచుకుంటూ ఆ పిల్లలకు అందీకారమైనటువంటి అనాలోచన సంభవింపేటటువంటి విధంగా చేసుకుంటారు మార్గం లోపల. అలా కాదు, ఆ సమయం లోపల ఎన్ని వేదనలు వచ్చినా, ఎన్ని బాధకరమైనటువంటి విషయాలు వచ్చినా, తనకు కావలసినటువంటి హిగుడు కూడా అటువంటివి పెట్టినా కానీ మనసు చలనం చేయకుండా ఏకాంత కాంతితో నీలమై ఉన్నటువంటి ధర్మంతో ఏ తల్లి అయితే కంటుందో అతడు ధన్యుడైపోతాడు, దైవ అనుగ్రహుడైతాడు, వాడు సేవకుడైతాడు, ఇతరులకు సహాయకుడు కూడా అవుతాడు. ఇప్పటి వరకు నేనే మంత్రము, ఏ తంత్రము ఏమెరగను, నేనేమి చెయ్యను. ఉదయించి నుండి అస్తమించే వరకు ఇదే స్థలంలో రెప్పగొట్టకుండా సూర్యుని చూశాను 41 రోజు. అందరు కళ్ళు పోయినాయి అన్నారు డాక్టర్, కళ్ళు పోయినాయి, నీ కళ్ళు ఉన్నాయి అన్నారు. నేను నిలబడి ఆ సూర్యుడు ఉదయించేటప్పుడు అక్కడ చూసినప్పుడు, ఈశ్వర నా కళ్ళు గొప్ప కాదయ్యా, నీ నిశ్చల తేజమైన ప్రకాశమే గొప్పది, కాబట్టి చూడాలనేటటువంటి తాపత్రయం నా లోపల కలిగింది కాబట్టి దాన్ని.